వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో మరొక బంపర్ కంపెనీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, రాబోయేటువంటి తరానికి వారధిగా పనిచేసేటువంటి సంస్థ అడుగు పెట్టేందుకు సన్నద్ధమవుతుంది. డ్రోన్ టెక్నాలజీ గురించి మనం పదే పదే మాట్లాడుతున్నాం. డ్రోన్స్లో ముఖ్యంగా ఇండియాలో మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని అందిపుచ్చుకుని ఇండియన్ బ్రాండ్గా పేరు పొందినటువంటి గరుడ ఏరోస్పేస్ కంపెనీ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తుంది. ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధి శ్యామ్ కుమార్, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆర్ఎన్బి శాఖ, అలానే పెట్టుబడుల మౌలిక వసతుల కల్పన శాఖకు సంబంధించినటువంటి మంత్రితో భేటీ అయ్యారు. గరుడ ఏరోస్పేస్ సిటీ అనేటువంటి పేరుతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేశారు. వీలైనంత వేగంగా భూ కేటాయింపుల పైన అవకాశం కల్పిస్తే 250 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టేందుకు ఈ గరుడ ఏరోస్పేస్ కంపెనీ ఆసక్తి చూపిస్తుంది. రెండు చోట్ల స్పేస్ పార్కులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. అలానే రెండు చోట్ల డిఫెన్స్ రీసెర్చ్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు చేసింది. ఒక చోట డ్రోన్ సిటీనే నిర్మిస్తాం కర్నూలు జిల్లాలో అనేటువంటి ఒక ప్రతిపాదన చేసింది. సో ఎక్కడిస్తారు ల్యాండ్ అనేది చూడాలి. ఇంకా ఇది ఒక కన్క్లూజన్కి వచ్చింది, అంటే ప్రాజెక్టుని అప్రూవ్ చేశారు, బట్ అలాట్మెంట్ ఆఫ్ ల్యాండ్ అనే ప్రాసెస్ మొదలయ్యేటువంటి క్రమంలో జరిగిన మీటింగ్గా మనం చూడాల్సి ఉంటుంది. అసలు ఈ గరుడ ఏరోస్పేస్ ఏంటి, అది కూడా ఒకసారి మనం చూద్దాం. గరుడ ఏరోస్పేస్కి సంబంధించినటువంటి ఈ వెబ్సైట్ ఇది. అఫీషియల్గా ఇది దేశంలోనే ప్రస్తుతం ఒక విధంగా చెప్పాలంటే డ్రోన్ టెక్నాలజీలో నంబర్ 1 కంపెనీ. అందుకే దీపావళి ఆఫర్ కూడా పెట్టారు వీళ్ళు. డ్రోన్స్ కొంటే 20% ఆఫర్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. ఎందుకంటే 30 రకాల డ్రోన్స్ని గరుడ ఏరోస్పేస్ సంస్థ తయారు చేసింది. 50 రకాల డ్రోన్ బేస్డ్ సర్వీసెస్ని ఈ సంస్థ అందిస్తుంది. అందుకనే ఇది దేశంలోనే బెస్ట్ కంపెనీ కింద ఇప్పటివరకు నోటిఫై అయింది. ఇంకొక ఆసక్తికరమైన విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ కంపెనీని మహేంద్ర సింగ్ ధోని, ఎంఎస్ ధోని ఎండార్స్ చేస్తున్నారు. ఎంఎస్ ధోని ఎవరో స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అనేక పత్రికలు మనం చూస్తే కనుక, గతంలో వచ్చినటువంటి వార్తా కథనాలు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం ఆయనే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు ఈ కంపెనీకి సంబంధించి. MS Dhoni, Garuda Aerospace its first drone company to get DGCA approvals. DGCA approvals అంటే ఏంటంటే డ్రోన్స్ ఎగరేయడానికి కావాల్సినటువంటి శిక్షణ ఇచ్చేటువంటి సర్టిఫికేట్స్ని కూడా ప్రొడ్యూస్ చేసే అవకాశాన్ని కల్పిస్తూ ఈ సంస్థకి పర్మిషన్ వచ్చింది. ఆ సందర్భంలో దిగినటువంటి ఫోటో ఇది, వచ్చినటువంటి మీడియా కథనం అనమాట. సో ఈ కంపెనీ దేశంలో ఇప్పుడు బెస్ట్ కంపెనీగా నిలుస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ను ఒకసారి మనం ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్. దీనికి సంబంధించినటువంటి డ్రోన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, అలానే పార్ట్నర్ కంపెనీ, పెద్ద పెద్ద.